అది ఒక పెద్ద అడవి. ఆ అడవిలో నాలుగు బలమైన ఎద్దులు నివసించేవి. వీళ్ళ నలుగురు చాలా మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసే ఉండేవారు, కలిసే నడిచేవారు, ప్రతిరోజు కలిసే గడ్డి మేసేవారు. వీళ్ళు ఐక్యంగా ఉండడంతో అడవిలోని ఏ జంతువు వీళ్ళను ఇబ్బంది పెట్టే ధైర్యం చేయలేదు. అదే అడవిలో ఒక చురుకైన సింహం కూడా ఉండేది. ప్రతిరోజు ఆ సింహం దూరం నుంచే ఈ నాలుగు ఎద్దులను గమనించేది. వీళ్ళను తినాలని కోరిక ఉన్నా కానీ కలిసి ఉన్నప్పుడు దాడి చేయడానికి భయపడేది. సింహం అనుకుంది, నలుగురూ కలిసే ఉంటే వీళ్ళ కొమ్ములతో నన్ను గాయపరుస్తారు. కాబట్టి సరైన అవకాశం కోసం వేచి చూడాలి. ఇలా కాలం గడుస్తూ ఉంది. కొంతకాలం తరువాత ఎద్దుల మధ్య చిన్న అపార్థం మొదలైంది. మొదట అది చాలా చిన్న విషయమే. రోజురోజుకి ఆ సమస్య పెద్దదిగా చేసుకున్నారు. ఆ చిన్న సమస్య చివరికి గొడవగా మారింది. వాళ్ళు ఇక కలిసి గడ్డి మేయడం మానేశారు. ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం మానేశారు. ప్రతి ఎద్దు తన అహంకారంతో మునిగిపోయింది. చివరికి నలుగురు వేరువేరుగా జీవించాలని అనుకున్నారు. ప్రతి ఎద్దు ఒంటరిగా అడవిలో ఉండడం మొదలుపెట్టింది. ఇదంతా సింహం గమనిస్తూనే ఉంది. సింహం ఆనందంగా అనుకుంది, ఇప్పుడే నాకు అవకాశం వచ్చింది. ఒకరోజు సింహం ఒంటరిగా ఉన్న ఎద్దుపై దాడి చేసి దానిని చంపేసింది. తర్వాత మరో ఎద్దుని, అలా ఒక్కొక్కరిగా అన్ని ఎద్దులను చంపేసింది. చివరికి అన్ని ఎద్దులు చనిపోయాయి. ఎద్దులు ఐక్యంగా ఉంటే సింహం ఎప్పటికీ వాళ్ళపై దాడి చేయలేకపోయేది. ఈ కథలోని నీతి: ఐకమత్యమే_బలం. మనము కలిసే ఉంటే ఏ సమస్యనైనా ఎదుర్కోగలం. వేరుపడితే చిన్న శత్రువు కూడా మనలను ఓడించగలడు. Don't forget to like, share and subscribe my channel. Thanks for watching.